హలో అండి, welcome back to our channel. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కామాక్షి రవిని అయితే చూస్తుంది. వెనక అమ్మాయి ఎవరు అన్నట్టుగా వెంటనే చూసి అమ్మాయి సుమతి అనుకొని వెంటనే ప్రభావతికి కాల్ చేస్తుంది. వదిన ఎలా ఉన్నావు నువ్వు అని చెప్పేసి ప్రభావతి అయితే పలకరిస్తూ ఉంటుంది. నా సంగతి తర్వాత, నువ్వెలా ఉన్నావు, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అని చెప్పేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నీకేమైనా తెలుసా వదిన అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉండగా, అదంతా తర్వాత సంగతి, ముందు నీకు ఒక విషయం చెప్తాను విను అని చెప్పేసి అంటూ ఉంటుంది కామాక్షి. ఇదేం గురించి నువ్వు మాట్లాడుతున్నావు వదిన చెప్పు అని చెప్పేసి ప్రభావతి అనేసరికి, నీ చిన్న నీ చిన్న కొడుకు ఉన్నాడు కదా, ఆఖరి కొడుకు, తను మీ చిన్న కోడలు మీనా వాళ్ళ చెల్లెలు సుమతితో తిరుగుతున్నాడు అని చెప్పేసి అనేసరికి ఇక ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి వదిన నువ్వు చెప్పేది నిజమా అని చెప్పేసి అనగానే, అవును బైక్ మీద అమ్మాయిని ఎక్కించుకొని వెళ్తున్నాడు, నేను చూశాను అని చెప్పేసి అంటూ ఉండగా ఇక ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం చేస్తావో తెలీదు, ముందు వాళ్ళిద్దరినీ ఆపు అని చెప్పేసి అనగానే ఇక ప్రభావతి సరే వదిన మంచి పని చేసావు నాకు విషయం చెప్పి అని చెప్పేసి వెంటనే ఫోన్ పెట్టేస్తుంది ప్రభావతి. అమ్మో ఇప్పుడు వీళ్ళని ఆపకపోతే ఆ మీనా కోడలైనట్టు ఇప్పుడు నా చిన్న కొడుక్కి వాళ్ళ చెల్లి కోడలవుతుంది, నా వల్ల కాదు, ఎన్ని ఆశలు పెట్టుకున్నాను వాడి మీద నేను అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ చెప్తాను ఇప్పుడు ఆ మీనా పని అని చెప్పేసి మీనా మీనా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక మీనా అలాగే బాలు ఇద్దరు రూమ్లోంచి రూమ్లోన మాట్లాడుకుంటూ ఉంటారు. అదిగో మళ్ళీ మా ప్రభావతమ్మ స్టార్ట్ చేసింది, వెళ్ళు వాళ్ళకి ఏం కావాలో సేవలు చేయి వెళ్ళు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉండగా, సరే ఇప్పుడే వచ్చేస్తానండి నేను అని చెప్పేసి మీనా అయితే కిందికి వస్తుంది. ఏ నంగనచ్చివే నువ్వు, నువ్వు ఆటలాడింది కాకుండా ఇప్పుడు మీ చెల్లితో కూడా నాటకాలు ఆడిస్తున్నావా అని చెప్పేసి అనగానే, అత్తయ్య అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. దేని గురించి ఏంటి, మీ చెల్లెలు సుమతి గురించి, నాకు చిన్న కొడుకు రవి గురించి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు, తను చదువుకుంటుంది, చాలా మంచి అమ్మాయి, తన గురించి రవి గురించి ఎందుకు మీరు తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మీనా అనేసరికి, ఏంటి కింద గోల అని చెప్పేసి బాలు అయితే కిందకు దిగుతాడు. ఇక బాలు రాగానే, చూడరా నీ పెళ్ళము మీ పెళ్ళం నిన్ను పెళ్లి చేస్తుంది కాకుండా వాళ్ళ చెల్లిని కూడా ఇప్పుడు రంగంలోకి దించుతుంది. ఇప్పుడు వాళ్ళ చెల్లిని మన రవికి అంటగట్టాలని చూస్తుంది, కట్నం లేకుండా పెళ్లి జరిపించేస్తారు కదా మీ నాన్న, అందుకు వీళ్ళు ఆశపడుతున్నారు అని చెప్పాం. కానీ ఇక మీనాకైతే కోపం వచ్చి, అత్తయ్య నిజ నిజాలు తెలియకుండా మీరు ఇలా మాట్లాడకండి, అసలు మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు, సుమతి చాలా మంచి అమ్మాయి, తన అలాంటిది కాదు అని చెప్పేసాం. కానీ నాకు మా వదిన కామాక్షి చూసి చెప్పింది, రవి అలాగే సుమతి ఇద్దరు బైక్ మీద వెళ్ళడం చూసిందంట, తనే ఫోన్ చేసి చెప్పింది అని చెప్పేసాను. కానీ ముందు ఆ కామాక్షి అమ్మని పిలిపించు, నేను మాట్లాడతాను అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఆపరా నువ్వు, కామాక్షి ఏం అబద్ధం చెప్పదు కదా అని చెప్పేసి అనగానే, ముందు మీ చెల్లిని ఇంటికి పిలిపించు, అప్పుడు నేను మాట్లాడతాను దాంతో, నీ చంప చెల్లు అనిపిస్తానని చెప్పేసి కోపంగా అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంకా బాలు అయితే ముందు వాళ్ళ చెల్లి సుమతిని పిలిపించడమో లేదంటే మీనా అంటమో కాదు ప్రభావతమ్మ, ముందు మన రవి రాని, రవి వచ్చాక అన్ని నిజాలు చెప్తాడు కదా, వాడు మన దగ్గర ఏ విషయం దాయాడు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇంతలో సత్యం రాగానే సత్యంకి మొత్తం జరిగింది చెప్తూ ఉంటుంది ప్రభావతి. మొన్న కూడా నువ్వు మీనా తమ్ముడు శివ మీద లేనిపోని నిందలు వేశావు, తర్వాత క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. అసలు దొంగ నీ కొడుకయ్యాడు. ఇప్పుడు కూడా నువ్వు వాళ్ళ చెల్లి మీద నిందలు వేస్తున్నావు. నీకు ఛాన్స్ దొరికితే చాలు ఆ మీనని ఆడిపోసుకోవడమే నీ పని అయిపోతుంది. ముందు రవి రాని, రవి వచ్చాక అన్ని విషయాలు నేను కనుక్కుంటానులే అని చెప్పేసి సత్యం అయితే అంటూ ఉంటాడు. లేటెస్ట్ ఎపిసోడ్ ఇది ఫ్రెండ్స్. వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.